Hello guys, welcome to M S world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సమ్మర్ సీజన్లో మల్లెపూలు మామిడికాయలు దొరకడం కరువా, బాగా మార్కెట్లో దొరుకుతుందన్నమాట. చాలామంది ఇళ్లలో కూడా మొక్కలు పెంచుకుంటారు, మల్లెపూల మొక్కలు అండ్ మామిడి చెట్లు కూడా పెంచుతున్నారన్నమాట ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు. అయితే నాకు ఈ పూలు మా ఆంటీ ఇచ్చారు, ఓనర్ ఆంటీ, మాల కట్టుకోమని. నాకైతే మాల కట్టడానికి రాదు ఫ్రెండ్స్, ఇలా సూదితో దారం పెట్టి గుచ్చేయడం అన్నమాట. నాకు ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు మాల కట్టడం అయితే నేర్చుకోలేకపోయాను. చాలాసార్లు ట్రై చేశాను. మీకు ఎవరికైనా మాల కట్టడం వస్తే నాకు కామెంట్ చేయండి. నాకు రాదని మీకు రాకుండా ఉంటుందా ఏంటి? మీకు మీకైతే వచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. చాలాసార్లు అయితే ట్రై చేశాను. అయితే ఈ స్టార్టింగ్లో వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ నేను మర్చిపోయాను. లాస్ట్లో అయితే వీడియో చేస్తున్నాను. మాల ఇలా ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ముడి వేసుకుంటున్నాం. అంటే మనం ఇలా అల్లుకుంటే పూలు ఊడిపోదన్నమాట. ఇలా ముడి వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పూలు జారిపోతాయి కదా, సో అందుకని ముడి వేస్తున్నాను. నాకైతే మూర కంటే ఎక్కువ వచ్చిందన్నమాట. చాలా బాగుంది, అంటే అల్లినట్టే వచ్చింది, చూస్తున్నారు కదా, బాగుంది. కానీ నాకైతే చాలాసార్లు ట్రై చేశాను, మాల కట్టడం రాలేదు. ఇలా అయితే సూదితో అల్లుకుని ఫినిష్ చేసేసాను మాల. చూస్తున్నారు కదా, బాగుంది కదా. ఈ సమ్మర్ సీజన్లో మల్లెపూలు అయితే చాలా దొరుకుతుంది.